హలో అండి, మొన్న మేము రీసెంట్గా యాగంటి వెళ్ళినప్పుడు యాగంటి ఎదురుగా కొండ ఒకటి ఉండిద్ది. ఆ కొండకే ఘాట్ రోడ్డు వేసి మద్దిలేటి నరసింహస్వామి టెంపుల్ యాగంటి నుంచి 15 కిలోమీటర్లు ఉండిద్ది. మేము శనివారం వెళ్ళాము. అక్కడ ప్రతి శనివారం స్వామివారిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు వస్తారంట. మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది. అయితే మనం ఈ రోడ్డు మీద నుంచి దగ్గర దగ్గర ఒక 200-250 స్టెప్స్ కింద దిగితే కానీ కొండల మధ్య నరసింహస్వామి స్వయంభుగా వెలిసారంట. ఇప్పుడు కొత్తగా గుడి కట్టారు దానికి. అక్కడ విశేషం ఏమిటయ్యా అంటే నరసింహస్వామి అంటేనే చాలా నిష్టగా ఉంటారు అందరూ. కానీ అక్కడ ప్రతి శనివారం కొన్ని వందల మేకలను కానీ పొట్టేళ్ళను కానీ స్వామివారికి బలిస్తారంట. నేనైతే ఎక్కడా చూడలేదు ఈ విషయం. నరసింహస్వామికి బలి ఇవ్వటం అంటే నేను ఎక్కడా వినలేదు, చూడలేదు. అది కూడా శనివారం రోజు. అదొకటి అట్టుంచి ఇక్కడ మొక్కుబడి తీర్చుకునే వాళ్ళు చాలా విచిత్రంగా ఉంది. ఆడవాళ్ళు అయితే గుండు చేయించుకొని గుండు నిండా పూలు చుట్టి నెత్తి మీద ఒక దీపం కుంది పెట్టుకొని ఒక గొడుగు లాంటిది వేసి ఒక దుప్పటి కప్పుకొని ఆ ముందు చీరలు పరుచుకుంటా చీరల మీద నడుచుకుంటా వెళ్ళటం జరుగుతుంది. కానీ శనివారం ఘాటాన కొన్ని వేల మంది భక్తులతో కిటకిటలాడుతుంది ఈ మద్దిలేటి లక్ష్మీ స్వామి. అక్కడ చుట్టుపక్కల గ్రామాల వారు ఇక్కడికి ప్రతి శనివారం వేలాది మందిగా వచ్చి ఇక్కడ దర్శించుకుంటారంట స్వామివారిని. చూడండి, ఆ చుట్టూ కొండల మధ్య స్వామివారి ఆలయం ఉన్నది. చూడండి, జనం విపరీతంగా ఉన్నారు అసలు. మాకైతే ఫస్ట్ మేము అనుకోలేదు ఈ స్వామి గురించి. యాగంటి వెళ్ళినప్పుడు మాకు ఒకళ్ళు చెప్తే వెళ్ళాము. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. ఇది టెంపుల్ ప్రాంగణం. అయితే ఎదురుగా కొండ మీద స్వామివారి పాదాలు ఉన్నాయంట. అక్కడికి ఎక్కాలంటేనే మాకు అప్పటికి ఎక్కలేక మేము వెళ్ళలేకపోయాం. అదిగో ఎదురుగా చూడండి అది. మీరు కనుక యాగంటి కనుక వెళ్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిస్ కాకుండా చూడవలసిన టెంపుల్ ఈ మద్దిలేటి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. చూడండి, జనాలు క్యూ లైన్లో ఎంతమంది ఉన్నారు. ఇక్కడ కూడా 100 రూపాయల టికెట్ వసూలు చేస్తున్నారు. అయితే మన హిందూ దేవాలయాలకు వెళ్ళాలంటే నాకైతే ఈసారి నిజంగా హిందువుగా పుట్టడం ఇంత పాపమా అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకయ్యా అంటే పార్కింగ్ కాడించి, వెహికల్ పార్కింగ్ కాడించి, ఎంట్రీ టికెట్, చెప్పులు స్టాండు, కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు, ఎక్కడ పట్టినా దోపిడీ. ఎంత దోపిడీ చేస్తున్నారంటే గుడికి పోదామంటేనే భయం పుట్టే పరిస్థితి వచ్చింది. అట్టా ఏ గుడికైనా వెళ్ళండి, పార్కింగ్ అంటారు, చివరికి అట్ట ఉంచండి. ఈ గేలు కూడా కనీసం రోడ్డుకి అడ్డం తిరిగి వెహికల్ కూడా పోనీయకుండా ప్రతి ఒక్క టెంపుల్ కాడ వసూలు చేస్తున్నారు. ఇది మనం యాగంటి నుంచి ఘాట్ రోడ్లో మద్దిలేటి నరసింహస్వామికి పోయే దారి ఇది. చుట్టూ ఎత్తైన కొండల మధ్య ఈ దారి ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఏది ఏమైనా మన హిందూ దేవాలయాల దగ్గర పూజారుల కాడించి, పార్కింగ్ కాడించి, చెప్పుల వాళ్ళ కాడించి, కొబ్బరి చెప్పుల వాళ్ళ కాడించి ప్రతి ఒక్కటి హై రేట్లో అమ్ముతూనే ఉన్నారు. మనల్ని భక్తి అనే భయంతో మనల్ని విపరీతంగా దోచుకుంటున్నారు ఫ్రెండ్స్. దీనికి గవర్నమెంటే ఏదో ఒక ఉపాయం ఆలోచించి. ఈ